హలో అండి, welcome to Reflecto home. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి గ్రీన్ మెడోస్ ప్రాపర్టీ అండి. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి HMDA అప్రూవల్తో కట్టబడడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి G+5తో రావడం జరుగుతుందండి. 2 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి మనకి. 1150 SFTలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు, 2 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ అమీన్పూర్ అండి, నియర్ టు మియాపూర్. అండ్ దీని దగ్గరలో Miyapur metro station and Miyapur circle కూడా ఉంది, జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ అమీన్పూర్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్తాను. బ్రోచర్, PDF and location మరియు కాంటాక్ట్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, డైరెక్ట్గా ఓనర్ తోటే మీరు మాట్లాడొచ్చు. ప్రైస్ నెగోషియబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ప్రైస్ కూడా చూడొచ్చు. మీకు లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది, లొకేషన్ ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే మీరు ఏమైనా మా ఛానల్ ద్వారా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. మొత్తం మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి, చూడొచ్చు. కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఈచ్ ఫ్లోర్ కి 11 ఫ్లాట్లు రావడం జరుగుతుందండి. మొత్తం మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్ ఎమ్యూనిటీస్ కూడా చాలా బాగున్నాయండి. పవర్ బ్యాకప్ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, car parking, gym and club కూడా ఫెసిలిటీ ఉందండి. 24/7 CCTV surveillance, security కూడా ఉందండి. మనకు రెడీ టు మూవ్లో ఈ ఫ్లాట్లు రావడం జరుగుతుంది. 2 BHK ఫ్లాట్లు. మీకు ఇప్పుడు డెమో ఈ ఫ్లాట్లు చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మీకు డెమో కోసం ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. ప్రతి ఫ్లోర్కి 11 ఫ్లాట్లు రావడం జరుగుతుందండి. దాదాపు అన్ని సేల్ అయిపోయాయి, కొన్ని మాత్రమే మిగిలినాయి. మీరు చూడొచ్చు. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా, వెంటిలేషన్ అండ్ ఎయిర్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా, పూజ గది, పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగింది. సపరేట్గా పూజ గది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్, వెంటిలేషన్ అండ్ ఎయిర్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు స్ట్రైట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇది వెంటిలేషన్ అండ్ ఎయిర్ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్తో రావడం జరిగింది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇది వచ్చేసరికి అటాచ్డ్ కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్. అండ్ ఇలాగ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్ పక్కనే యూటిలిటీ ఏరియా. ఇది యూటిలిటీ ఏరియా కిందకి యూజ్ చేసుకోవచ్చు అండి ఇది. అండ్ ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. మనకి బాల్కనీ చూడొచ్చు. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి వ్యూ అండి ఇది. ఈ 2 BHK ఫ్లాట్లో వచ్చేసరికి ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ ఒక కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. సపరేట్గా పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. Open kitchen.
చూడొచ్చు, 2 BHK flat. ఇది వచ్చేసరికి మనకి 1150 SFTలో రావడం జరుగుతుందండి. లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ ameenpur అండి ఇది. అండ్ ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. మీకు ఒకటి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ డెమో చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ 1150 SFTలో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా, వెంటిలేషన్ ఎయిర్కి ఒక విండో వేయడం జరిగింది. టీవీ పాయింట్ ఏరియా, టీవీ పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి dining area and open kitchen కూడా రావడం జరిగింది మనకి. చూడొచ్చు, ఇది ఓపెన్ కిచెన్. అండ్ దీని పక్కనే ఒక పూజ గది కూడా ఇవ్వడం జరిగిందండి. సపరేట్గా మనకి పూజ గది కూడా చాలా స్పేసెస్గా ఉంది. అండ్ ఓపెన్ కిచెన్ పక్కనే మనకి యూటిలిటీ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. అండ్ ఇలాగ వచ్చేసరికి సింక్ ఉందండి. దీని పక్కనే మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి master bedroom. And master bedroom నుంచి బాల్కనీ కూడా ఉంది. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. వ్యూ చూడొచ్చు బాల్కనీ నుంచి చుట్టుపక్కల. అండ్ స్ట్రైట్గా వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ ఎయిర్కి ఒక విండో చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది వచ్చేసరికి దీని లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ ameenpur అండి. And east and west face flat level ఉన్నాయి. దీని టైప్ వచ్చేసరికి G+5 2 BHK flat, power backup ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి, జిమ్ క్లబ్ కూడా ఉన్నాయి. 24/7 CCTV surveillance తో పాటు సెక్యూరిటీ కూడా ఉందండి. నియర్ టు మియాపూర్ లో ఉందండి. మనకు దగ్గరలో మెట్రో స్టేషన్ ఉంది. అలాగే మియాపూర్ మెయిన్ రోడ్ కూడా దగ్గరలోనే ఉందండి, జస్ట్ 5 కిలోమీటర్స్ లో. ఈచ్ ఫ్లోర్కి 11 ఫ్లాట్స్ రావడం జరుగుతుంది.
మీరు ఏదైనా ప్రాపర్టీని మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. జస్ట్ మినిమల్ ఛార్జెస్తో మీ ప్రాపర్టీని మేము యాడ్ కిందకి వేస్తామండి మా యూట్యూబ్ ఛానల్లో. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరిగింది. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే చాలా తక్కువ ఫీజు తోటి మీ ప్రాపర్టీని మేము యాడ్స్ కిందకేసి సేల్ చేయడానికి ప్రయత్నిస్తాము. డిస్క్రిప్షన్లో మా నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.